తిరుపతి నగరంలోని ఎల్ఐసి రోడ్డు ఆఫీసర్స్ క్లబ్లో అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా పౌర చైతన్య వేదిక ప్రథమ రాష్ట్ర సదస్సు జరిగింది. కార్యక్రమానికి తిరుపతి జిల్లా పౌర చైతన్య వేదిక అధ్యక్షులు వాకా ప్రసాద్ అధ్యక్షత వహించారు. ముఖ్య ఉపన్యాసకులుగా ప్రముఖ ఆర్థికవేత్త, రాజకీయ విశ్లేషకులు డాక్టర్ పరకాల ప్రభాకర్ విచ్చేశారు. ఉపన్యాసకులుగా సిపిడిఆర్ఎస్ జాతీయ ప్రధాన కార్యదర్శి ప్రొఫెసర్ కుంచె శ్రీధర్ విచ్చేశారు. ఈ కార్యక్రమం అధ్యక్ష ఉపన్యాసంతో ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి రాష్ట్రంలోని పలు జిల్లాల నుంచి ప్రతినిధులు హాజరయ్యారు.
కోట్ల మంది పేరు తీసేస్తారు, లక్షలాది మంది తీసేస్తారు. సో ఎన్షూర్ చేసుకోవాలి. Vote is right, it is a citizens right. Nineteen fifty five ఎవరెవరైతే భారతదేశంలో ఉన్నారో బై నేచురలైజేషన్ వాళ్ళందరూ కూడా ఓటర్లే. ఆ ఓటర్ లిస్ట్ ఎవరు తయారు చేసింది? గవర్నమెంట్ తయారు చేసి ఇచ్చింది. నువ్వు తయారు చేసి ఇచ్చే లిస్టుని మళ్ళా నువ్వు తిరిగి అప్లై చేయాలని అడిగేటువంటి హక్కు లేదు ప్రభుత్వానికి. ఎస్, కొన్ని డూప్లికేట్ ఓటర్లు ఉండొచ్చు, కొంతమంది చనిపోయి ఉండొచ్చు, కొంతమంది ట్రాన్స్ఫర్ అయి ఉండొచ్చు, కొంతమందికి మైనారిటీ తీరిపోయి మెజారిటీ వచ్చి ఉండొచ్చు. These are all inclusions and deletions. ఈ ఇంక్లూజన్ డిలీషన్స్కి ఖురేషి సాబ్ ఆల్సో టోల్డ్, దానికోసం మీరు ఎస్ఐఆర్ పెట్టవలసిన అవసరం లేదు. దానికి summary revision. What is the summary revision? This booth level officer will go to house to house, ఇంటింటికి వెళ్తాడు, ఒక ఫార్మ్ పట్టుకొస్తాడు. ఇగో ఈ అడ్రస్లో ఈ పేర్లు కనపడుతున్నాయి, మీరంతా ఇక్కడ ఎవరో ఉన్నారా లేదా, టిక్. చనిపోయాడు అంటే క్రాస్, ఒకవేళ ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయిందంటే క్రాస్, మెజారిటీ తీరు లోపు ప్రవేశించే మా అబ్బాయి అమ్మాయి అంటే tick, extra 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 apply చేయాలా. అలాగే మ్యారేజ్ అయింది, మా భార్య ఇక్కడ ఉంటుంది అంటే ఆ భార్య కూడా ఇవ్వాలి, టిక్ చేసుకుని వెళ్ళిపోతాడు ఆయన. ఆ ఫార్మ్స్ ఉంటాయి, ఆ form six seven whatever fill చేసుకుంటాడు. ఆ ఆసాం ఎవరైతే ఇవన్నీ కరెక్ట్ అని చెప్తాడో ఆయన సంతకం పెడతాడు. ఆయన నాకు అన్నీ తెలిసి నేను కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చానని. సపోజ్ ఆయన ఏమైనా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు అనుకోండి, then you can take him to task. ఆయన పట్టుకుని అరెస్ట్ చేయండి, మీరు పట్టుకొని విచారించండి, ఎందుకు ఇలా తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చావని. అక్కడ ఎవడో మన దేశ జాతీయుడు కానివాడు, మన సిటిజన్ కానివాడు, ఎక్కడ బయట నుంచి వచ్చిన గుస్పేటియా లిస్టులో ఉన్నాడు అంటే దానికి సంబంధించి ఎలక్షన్ కమిషన్ కాదు అడగాల్సింది. దానికి సంబంధించి ఎవరో పొరుగువాడో లేకపోతే ఆ పక్కింటోడు ఎవడో కంప్లైంట్ ఇస్తే ఈయన గత దశాబ్దాలుగా ఓటేస్తున్నాడండి కానీ ఎక్కడోడు కాదు అని కంప్లైంట్ వచ్చింది అనుకో, or police people complaint, then Election Commission should note it and report to the foreign tribunal. They are nobody to talk about that citizenship. అందువల్లే కదా వాళ్ళు ఆధార్ కార్డు ఫస్ట్ అది రుజువు కాదు, ఆధార్ కార్డు మీకు పనికిరాదన్నారు ఫస్ట్ బీహార్ ఎలక్షన్లో. Then Supreme Court told why Aadhaar card is proof, allow them. అప్పుడు వాళ్ళు ఏం ఆర్గ్యూ చేశారు తెలుసా? ఆధార్ కార్డు సిటిజన్షిప్ ప్రూఫ్ కాదు కదా. Then supreme court argue, మీరు ఆ విధంగా సిటిజన్షిప్ ప్రూఫ్ అంటే మీరు చెప్పిన ఇంకో పదకొండు డాక్యుమెంట్స్ ఏమి చెప్పారో అవి కూడా సిటిజన్షిప్ ప్రూఫ్ కాదు. సిటిజన్షిప్ అనేది నిర్ణయించడానికి foreign tribunal should do or some other government agency. So you are nobody to ask that. అంటే అప్పుడు వాళ్ళు ఆధార్ కార్డు.
ఇప్పుడు గెంటేస్తే కష్టం, గొడవ అవుతుంది. చంపేస్తే ఇంకా కష్టం, రక్తపాతం. ఒక పౌరుణ్ణి చంపాలంటే ఏం చేయాలంటే ఓటు తీసేసేవాడు ఏ పౌరత్వం ఉంటుంది, ఏ ఉండదు కదా, అర్థమైందా? So S I R is nothing but a bloodless political genocide. Bloodless political genocide. రక్తపాతం లేకుండా రాజకీయంగా చేసేటటువంటి నరమేధం ఎస్ఐఆర్. Nothing, nothing less. ఇది భారతదేశం ఒప్పుకోదు, ఒప్పుకోకూడదు. నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా అంటే ఒకేసారి చేద్దామని ట్రై చేశారండి. ఇప్పుడు కొంచెం బాగుంది కదండి, హుషారు వస్తుంది. ఒకేసారి చేశారనుకోండి, మనం గగ్గోలు పెట్టేసాం. మా శ్రీధర్ అంటే ఊరుకోరు. సిఏఏ ఎన్ఆర్సి అన్నారనుకోండి, ఊరుకుంటారు? మా రాఘవశారి గారు ఊరుకుంటారు, మా మస్తాన్ ఊరుకుంటుందా, లేకపోతే మా శ్రీధర్ గారు ఊరుకుంటారు? ఊరుకోరు. తోకముడి చేసి పెట్టారు. ఇది ఎలా చేయాలి? ఏదో రకంగా పట్టరావాలి, ఇలా పట్టుకొచ్చారనమాట. మాకు మా చిన్నప్పుడు మా స్కూల్లో కాలేజీలో అనుకుంటారు, మా మాస్టర్ పాఠం చెప్పేవారండి. ఆయన ఏం చెప్పేవారంటే, ఆయన ఏం పాఠం చెప్పినా ఇప్పటికీ ఆయన చెప్పిన పాఠాలు నేను మర్చిపోవట్లేదంటే ఎందుకు కారణం ఏంటంటే, ఆయన ఏం చెప్పినా కూడా ఒక చిన్న కథ చెప్పి పాఠం చెప్పాడు. అది అది పోదండి. చెప్పనా? ఒక తపేళ, తపేళ అంటే తెలుసా మీకు? పాత్ర మా ఊళ్ళో తపేళ అంటాం. తపేళల్లో నీళ్లు పోసి రెండు కప్పలు వేశారండి. అవి ఊగుతున్నాయి ఇటు అటు, హాయిగా ఉంది. అది ఒక స్టవ్ మీద పెట్టి చిన్న మంట పెట్టాడు. మా శ్రీధర్ గారి అంటే కప్ప ఉందంటే, పరకాల గారు ఇది ప్రమాదంగా ఉంది, ఇది బాగా వేడెక్కుతోంది, మనల్ని ఏదో మార్చేస్తుందేమో అన్నాడు. నేను అన్నాను, ఒక్కొక్కటి శ్రీధర్ గారికి అన్నీ ఇలాగే ప్రతిదానికి ఏదో మీరు ఏదో కీడు శంకిస్తూ ఉంటారు, ఇందాకే చల్లగా ఉంది, ఇప్పుడు వెచ్చగా ఉంది బాగా.
కదా. మంచిగా ఉంది, హాయిగా ఉంది. వందే భారత్ రై రైళ్ళు వస్తున్నాయి, బాగా రోడ్లు వేస్తా ఉంటున్నారు. అసలు భారతదేశాన్ని విశ్వ గురువు అంటున్నారు. ఎంత బాగుంది, చక్కగా ఉంది కదా, వెచ్చవెచ్చగా ఉంటుంది. ఇంకొంచెం పెరిగింది. ఇంకొంచెం పెరగగానే శ్రీధర్ గారు ఏమన్నారు, అమ్మో ఇందాకన్నా పెరిగింది పరకాల గారు, ఇది ప్రమాదంగా ఉంది. మీరు ఇలాగే అంటారు, ఇందాకన్నా బాగుంది, ఇప్పుడు ఇంకా వెచ్చగా ఉంది. మనం పుల్వామాలో కొట్టాము, అలా కొట్టాము, పాకిస్తాన్ని ఇష్టం దాన్ని ఇది చేసాం, అది చేసాం, ఇంకా బాగుంది. నేను బాగుందంటే నేను బాగుండదు అంటాడు, బాగుందంటే నేను బాగుండదు అంటాడు. చివరికి ఇద్దరు కలిసి మారిపోయాయి. అదే మా ఇద్దరిని కలిపి మనం మనం మరుగుతున్న నీళ్ళు వేసామంటే టకా దూకేస్తా బయట కదా, ఉండవు అక్కడ. అంచేత ఇప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళు నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఒకసారి ఇది, ఒకసారి అది, ఒకసారి ఇది, ఒకసారి ఇది, ఒకసారి అది, ఒకసారి ఇది. ఎందుకంటే ఒకసారి ఇది అయిన తర్వాత రెండోది అవుతుంది కదా. రెండోది అయ్యేటప్పటికి మొదటి మర్చిపోతారు, దీని మీదే మాట్లాడుతుంటారు. టీవీ పెట్టామనుకోండి ఇదే ఉంటుంది, మీ ఫేస్బుక్లో ఇవే వస్తాయి, పాత ఫోన్ ఇది ఎన్నాళ్ళు వస్తుంది, ఇంకోటి వచ్చేవరకు వస్తుంది, ఆ తర్వాత ఇంకోటి ఇంకోటి వచ్చేవరకు వస్తుంది. ఇట్లా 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 ఇప్పుడు పెట్రోల్ మర్చిపోయాం, మణిపూర్ మర్చిపోయాం, డాలర్ మర్చిపోయాం, గ్యాస్ మర్చిపోయాం, మర్చిపోతూ ఉంటాం, మర్చిపోతూ ఉంటాం, మర్చిపోతాం. నువ్వు పేపర్ వాడిని.